నాలుగో తేదీ నుంచి ఎందుకో చాలా సంతోషంగా ఉన్నాను నేను నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి అధికారికి నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడికి ఏ పార్టీకి చెందినైనా చెందిన నాయకుడైనా కానివ్వండి నా గురించి నా మీద జరిగిన ఏదైతే దాష్టికాలు ఉన్నాయో ఏదైతే నా మీద జరిగిన అన్యాయం నాకు చేసిన అన్యాయం ఉందో ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకు అదేవిధంగా అప్పుడున్న ఎస్పీ గారికి కలెక్టర్ గారికి అయితే బ్రహ్మాండంగా తెలుసు ఈరోజు గత నాలుగైదు రోజుల నుంచి నేను చూస్తున్నా కొంతమంది రాజకీయ బ్రోకర్లు కొంతమంది రాజకీయ జోకర్లు కొంతమంది రాజకీయ సీజన్ బాయ్లు రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు ప్రెస్సులు పెట్టి రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు ఒకడైతే శ్రీధర్ రెడ్డి నన్ను సంపేయడానికి ఇంటి దగ్గర మనుషుల్ని పంపించాడు నేను ముస్లిం కాబట్టి నా మీద దాడులు చేయడానికి మనుషుల్ని పంపిస్తున్నానని చెప్పి ఒక బ్రోకర్ చెప్పాడు ఇదే బ్రోకర్ యాధవా నా మీద అన్యాయంగా ఒంటి మీద గాయం లేదు ఇన్సిడెన్సే జరగలేదు ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ పెట్టి త్రీ నాట్ సెవెన్ కట్టి నా మీద జైలుకి పంపించినప్పుడు వీడు ముస్లింలకు పుట్టానన్న సంగతి వీడు మర్చిపోయినాడా అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి వైవి రామిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆ రోజు ఉన్న వీళ్ళందరూ కలిసి కలెక్టర్కి ఎస్పీకి భయపెట్టి కలెక్టర్ అయితే ఇప్పుడు కూడా ఉండాడు ఎస్పీ గారు అయితే ఆ భగవంతుడు అతనికి శిక్ష విధించాడు ఇంకొక ఐదు సంవత్సరాలు అతనికి పోస్టింగ్ రాదు ఇదే ఆదాల నా మీద అన్యాయంగా పీడియాక్ట్ పెట్టి నేను నన్ను తీసుకొని పోయి కడప జైల్లో మూడు నెలల పదిహేను రోజులు పెట్టినప్పుడు నాకు ఇంటర్వ్యూస్ ఉండవు నా భార్య బిడ్డలతో మాట్లాడే పరిస్థితి లేదు యాభై అరవై రోజుల దాకా నేను బ్రతికి ఉండానా చచ్చిపోయానన్న సంగతి నా కుటుంబానికి తెలియదు నా కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉండాలన్న సంగతి నాకు తెలీదు అన్యాయంగా నా మీద ఒక ముస్లిం సోదరుడు అని చెప్పి నేను దర్గాలో తాగేసి ఆదాళ ప్రభాకర్ రెడ్డి చెప్పులు వేసుకొని వస్తే వరే యదవ డెబ్భై నాలుగు సంవత్సరాలు నీకు కింద బాటంలో పెట్టుకొని ఉన్నావు కదా దేవస్థానం కానీ చర్చ్ కానీ అదేవిధంగా మసీదులు కానీ దర్గాలు కానీ పవిత్రమైన ప్రదేశాలు టాగేసి చప్పులు వేసుకొని లోపల రాకూడదని నేను అడిగిన దానికి నా మీద పీడిఎఫ్ పెట్టించినారు కదా ఆ రోజు ఈ ముస్లిం సోదరులు లేదా ఈ ఎవరైతే ఈ జోకర్ నాయకులు ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అన్యాయంగా ఏ కులానికి ఇబ్బంది వచ్చినా గలం ఎత్తే సమీభ మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారని ఆ రోజు ఎందుకు చెప్పలేదయ్యా ఇళ్ళ మనిషి కాదు నువ్వు నేను ఆ రోజే చెప్పినా నువ్వు బ్రోకర్ నువ్వు నీ జీవితం బ్రోకరిజంతో స్టార్ట్ చేసినావు నువ్వు ఒక బ్లాక్ మెయిలర్ అవకాశవాది నువ్వు నువ్వేందంటే నీ సంతోషం కోసం ప్రపంచాన్నే నాశనం చేయాలనే ఆలోచన ఉన్న ఉగ్రవాది నువ్వు నీలాంటి యధవలు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే నా ఆత్మను సంపుకోలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను అదాల నువ్వు ముక్కోటి దేవుళ్ళలో ఏదో ఒక దేవుణ్ణి నువ్వు నమ్ముతుంటావు ఏదో ఒక దేవుడు అంటే నీకు ఇష్టం ఉంటుంది నీకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు నిజంగా నీలో చీము రక్తం కానైతే నువ్వు పుట్టిన పుట్టుక మానవ పుట్టుక కానైతే అయితే నీ బిడ్డల తలల మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నా మీద తిరునాట్ సెవెన్లో పీడీ యాక్ట్లు పెట్టించింది నువ్వా కాదని చెప్పి ప్రమాణం చేసే సత్తా నీకుందా నిజంగా నువ్వు హిందూ ధర్మంలో కాని ఉంటే నువ్వు సచ్చిపోయిన తర్వాత నీ చితకు నీ ఏదైతే నీ పార్థిక దేవానికి హిందూ శాస్త్రం ప్రకారం చితలు చేయించుకునే కోరిక కానీ నీ కానీ ఉంటే నువ్వు ఆ నీ ఇష్ట దేవం దైవం మీద నీ బిడ్డల నెత్తి మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నన్ను పీడి యాక్ట్లో అరెస్ట్ చేయించింది నువ్వు కాదని చెప్పి ప్రమాణం చేయగలవా ఈరోజు ప్రతి ఒక్కరు అబ్బాబా అని వచ్చేస్తున్నారు ఎదవల్లానా కళ్ళున్న గుడ్డి సోదల్లారా చెవులున్న చెవిటి వెధవల్లారా మీకొకటే చెప్తున్నా మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు కేసులు పెట్టడం లేదు మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు దౌర్జన్యం చేయటం లేదు వైవి రామిరెడ్డి అలియాస్ టక్కు రాముడు అలియాస్ పిసుకురాముడు అలియాస్ బ్రోకర్ రాముడు నీ పక్కన ఉండి నీ క్లాసులో మందు పోస్తూ సాయంత్రం అయితే నీకు ముండలు సప్లై చేసే అతను ఈరోజు బయటికి వచ్చి నేను తిడుతున్నాడు అతను ఎలక్షన్లలో శ్రీధర్ రెడ్డికి చేయలేదు ఎలక్షన్లలో తెలుగుదేశంకి చేయలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే నీలాంటి విధవకు అతను పనిచేసినాడు ఈరోజు అతను ప్రెస్ పెట్టి నిన్ను తిట్టితే దానికి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోవాలా లేదా శ్రీధర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలా మీరు మీరు ఏమేమి చేసుకున్నారో అతను బయటికి వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి నపుంసకుడు చేతకాని వాడు యథవా శ్రీధర్ రెడ్డి మగోడు దేవుడు అని చెప్పి అతను చెప్తున్నాడు అదేవిధంగా మీరు పెంచి పోషించిన వ్యక్తి లంగారెడ్డికి ఫోన్ చేసి తిట్టినాడు ఎందుకంటే లంగారెడ్డి ఎంత పెద్ద లంగారెడ్డి అంటే బట్టలేనివాడని కాదు రంగారెడ్డి పేరు లంగారెడ్డి లంగా కూడా కాదు అది లంగారెడ్డి అంటారు ఆయన సాయంత్రం అయితే లంగాలు కట్టుకున్న వాళ్ళకి సప్లై చేస్తాడు ఆ యదహో లంగారెడ్డి అతను మాకు తెలియదే మేము చేస్తున్నాం అంటున్నాడు వాడు బిరదవాళ్ళు శ్రీకాంత్ రెడ్డి వాడు పెద్ద బ్రోకర్ చీటర్ వాడు వాడు నెట్టుడు బళ్ళ దగ్గర డబ్బులుసులు చేసుకొని నాయకుల పేరు చేసుకుని బ్రతికే వాడు ఆ యధవ ఈ యధవల మీద చెప్పులతో కొట్టడానికి వెళ్తుండేది తెలుగుదేశం వాళ్ళు కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కాదు ఇంకొక పార్టీ వాళ్ళు కాదు వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ జెండాలు మోసి మీకు నెత్తి మీద వాళ్ళు అరే యధవ నాయల్లారా మీ వల్ల మా జీవితాలు నాశనమైన అని చెప్పి చెప్పు తీసుకొని కొట్టడానికి వెళ్తున్నారు ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి నిన్న ఒక నలుగురు జోకర్లను పెట్టాడు మాట్లాడే బొమ్మలు ఒకడు నమస్కారమని ఎలా ఉన్నారండి శ్రీధర్ రెడ్డి మంచోడండి నమస్తే అండి అలా కాదండి ఇలా అసలు ఎవర్రా మీరు ఎవర్రా నాయన మీరందరూ ఎక్కడి నుంచి వచ్చినారా మీకు ఏం సంబంధంరా మీకు మీరు కణువాలు వేసుకొని మేము నాయకులం అని చెప్పేస్తే సరిపోద్దా ఇట్లాంటి యధవలు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎ ఎలక్షన్లు అయిపోయినాయి దేశం పార్టీలో చేరాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఆడుకుంటున్న డ్రామాలు తప్ప తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎవ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి చెందిన ఏ వ్యక్తులు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ జోలికి వెళ్ళటం లేదు వాళ్ళ పార్టీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పుల మీద చెప్పులు చేతికొ తీసుకొని వాళ్ళని తడాతడా కొడుతుంటే వాళ్ళు ఏంటంటే ఆత్మ రక్షణలో ఏదో డ్రామాలు ఆడుతున్నారు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి